ఒంగోలు గుంటూరురోడ్డులో ఏర్పాటు చేసిన యష్ బాక్స్ క్రికెట్ క్లబ్ను ongole MLA దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. కొద్దిసేపు క్రికెట్ ఆడి ఉత్సాహపరిచారు. అనంతరం ఎమ్మెల్యే దామచర్ల మీడియాతో మాట్లాడుతూ హుసేన్, చాంద్ బాషా, గౌస్ బాషా, సుల్తాన్ బాషా కలిసి యష్ బాక్స్ క్రికెట్ క్లబ్ను ఏర్పాటు చేయడం పట్ల అభినందనలు తెలిపారు. స్కూల్, కాలేజీ విద్యార్థులు వేసవికాలంలో ఇక్కడి యష్ బాక్స్ క్రికెట్ క్లబ్ను వచ్చి ప్రాక్టీస్ చేసుకోవాలని కోరారు. ఇక్కడ మంచి ట్రైనర్ను పెట్టారని, పిల్లలు పెద్దలు ఫిజికల్ ఎక్సర్సైజ్ కోసం ఇక్కడకు రావాలని సూచించారు. ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత మాట్లాడుతూ సమ్మర్ వచ్చిందంటే పిల్లలు ఏదో ఒక క్యాంప్లో జాయిన్ అవుతారని, ఇక్కడి యష్ కూడా బాక్స్ క్రికెట్ క్లబ్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, తెలుగుదేశం పార్టీ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, కొటారి నాగేశ్వరరావు, సింగరాజు రాంబాబు, కపిల్ బాషా పాల్గొన్నారు.
కపిల్ భాయ్ నిలబడి. సారీ, చూడలేదు మనం.
ఎవరు?
గుంటూరు రోడ్లో A1 opposite మన వాళ్ళంతా కూడా హుసేను, చాంద్ బాషా, గౌష్ బాషా, సుల్తాన్ బాషా వీళ్ళ నలుగురు కలిసి ఒక యాష్ క్లబ్ క్రికెట్ బాక్స్ గ్రౌండ్ని ఈరోజు పెట్టారు. దగ్గర దగ్గర 18 లక్షల రూపాయలు దీని మీద ఇన్వెస్ట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం సమ్మర్ వస్తూ ఉంది, అన్ని ఎగ్జామ్స్ అయిపోయినాయి, అంతా కూడా స్కూలు కాలేజెస్ అన్నీ కూడా హాలిడేస్ ఇస్తున్నారు. కాబట్టి అందరికి కూడా ఒక యాక్టివిటీ ఉండేది కూడా బాగుంటుంది. ఈరోజు అటు వెంగముక్కలపాలెం రోడ్లో ఒక రెండు పెట్టున్నారు, అది కూడా మేమే ఓపెన్ చేసింది. ఇప్పుడు మళ్ళా ఇక్కడ ఒకటి పెట్టాడు. అంటే ఈ లొకేషన్స్ దగ్గర ఉండేటట్టుగా ఇవన్నీ పెట్టారు. కాబట్టి నగర ప్రజలు కూడా అందరూ కూడా తెలుసుకొని ఏదో ఒక యాక్టివిటీ ఈరోజు స్టూడెంట్స్కి ఉండాలి కాబట్టి అందరిని కూడా పంపిస్తే వాళ్ళంతా కూడా ట్రైనర్ను కూడా పెట్టారు, నీట్గా క్రికెట్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. దానివల్ల ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ తప్పకుండా ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తాను.